ఏమిటమ్మా రే ప్రయాణం పెట్టుకుని నిద్రపోకుండా ఏం చేస్తున్నా గాలి కోసం గాలి కోసమని రోగం కొని తెచ్చుకోకు అవును ఎప్పుడు నేను ఏమిటి మేడమ తిరుగుతున్నా అదే ఒకటే ఉక్కపోతగా గుబులుగా ఉంటాను గుబులు ఇంట్లోనా ఒంట్లోనా నీ మొహం చూస్తుంటే ఒంట్లోనేలా ఉంది వదిలిపెట్టి వెళ్ళాలంటే బెంగగా ఉందా అవును వదిన అన్నీ నిన్ను వదిలి వెళ్ళాలంటే నీరు లేని బెంగ ఏడాదే పుట్టుకొచ్చిందేమో ఏం చేస్తాం వెళ్ళడం ఉండడం చేతుల్లో ఉందా ఎలా రాసి పెట్టుంటే అలా తప్పదు నువ్వెక్కడున్నా నీ మంచి మేము చూసుకుంటావు వదినా నేను ఇప్పుడు ఏం చేయాలి ఎవరినొకరిని ఒక కట్టుకుని వండి పెట్టవేగా అనవసరంగా కాలేజీకి డబ్బులు ఎందుకు అంటావా నిజమేనమ్మా నేను ఇంటికోళ్ళు అవ్వడానికి ఏ కాలేజీలో చదివాను దెబ్బ తగలగానే అమ్మాని కేకేసావే వాడితో తినడానికి ముందు ఎవరిని అడిగావే చెగులారా వినలేని ఘోరాన్ని కళ్ళారా చూసేలా చేశావు కదే ఎంత ధైర్యం నీకు ఆయన కట్టుబడితే నీతో పాటు నన్ను చంపి పోగలెడతాను బ్రతుకే ముఖ్యం అనుకుంటే అతన్ని కలుసుకోకుండా ఉండొచ్చు కానీ తెలివిగా మాట్లాడుతున్నావా లంగా బోణి వేస్తున్నా నువ్వింకా పసిపిల్లవి దేవుడి ముఖం చూసి చెప్తున్నాను నా మాట నమ్ము మీ అన్నయ్య నిప్పు ఆయన మాట నీ మాట పోటీ పడితే మాడి మసైపోయేది నువ్వే చూడు నీ మంచిగా చెప్తున్నాను పెళ్లి పడుకో రేపు నువ్వు కాలేజీకి వెళుతున్నావు అమ్మా అయ్యగారు ఎక్కడికి వెళ్ళారు పర్వాలేదు గారికి వెళ్ళారమ్మా ఇప్పుడు వచ్చేస్తారు

అమ్మాయి రోజులుగా ఒంట్లో నల్టగా ఉంది కాలేజీకి వెళ్ళాలి ఒంట్లో బానప్పుడు చదువులు ఎందుకండి ఇంటి తీసుకెళ్ళి వైద్యం మరేం పర్వాలేదు జ్వరం లేదు అయితే రేపే కాలేజీకి పంపించేయమంటారా లేదమ్మా నాలుగు రోజులు రెస్ట్ అవసరం నీకేమన్నా మర్చిపోయిందా డాక్టర్ గారేమో నాలుగు రోజులు రెస్ట్ తీసుకోమంటున్నారు ఇప్పుడు ఇది కాలేజీకి వెళ్ళకపోతే అక్కడేం కొంపలు మిగిలిపోలే కాలేజీకి లీవ్ లెటర్ పంపిస్తాను ఈ బిడ్డ వేసుకోమా కొన్ని మంచిని లేవండి గారు ఇంకా జ్వరం తగ్గలేదేంటి నాకు అదే అర్థం కావట్లేదండి అమ్మాయి ఈ మా తల్ వేసుకోమా ఈ మంచి నీళ్ళు తాగు వెయిట్ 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 ఉండడానికి జరం రావాలి ఉల్లిపోయి పెట్టావు ఇప్పుడు ఆ జనం కాస్త పోయింది మరి ఇప్పుడు ఏం చేయదలుచుకున్నావు అబ్బాయి నాకు అద్భుతమైన వచ్చింది ంప ఊరేగింపు కాదండి మీతో ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాం అలా వెళ్ళి మాట్లాడుకుంటే చెప్పినా అదండి అది ఎవరు అది అలవాటైన పని అయితే ఫటాఫట్ దనాదం తేలిపోయేది మాకు అలవాట్లేని పని కదరా అసలు ఈ విషయం పెద్దవాళ్ళ ద్వారా మాట్లాడుదాం అనుకున్నామండి పెద్దవాళ్ళు మరి చిన్నది కదండి అయినా మన అవసరం తొందర హాల్కే ఉంటుందండి తొందర ఏమిటిది తొందర పడకండి బాబాయ్ గారు మనం మనం పెద్ద మనుషులు సమస్యల్ని శాంతంగా పరిష్కరించుకోవాలి మనం కూడా చిన్నపిల్లలాగా తొందరపడ్డం మంచిది కాదు నువ్వు చెప్పారా బాబాయ్ చూడండి అబ్బాయికి అమ్మాయి నచ్చింది అమ్మాయికి అబ్బాయి నచ్చాడు ఇక అబ్బాయి గురించి అంటారా మా వాడిని చెప్పుకోవడం కాదు కానీ ఈ చుట్టుప్రక్కల ఆరు జిల్లాలకి ఛాలెంజ్ మంచివాడు పమ్డు ఎస్ సార్ నోట్లో నేను పెట్టాడు డోక్కుంటారు తప్ప కొరకడు ఉభయలు ఇష్టపడ్డారు కనుక పెద్దలుగా మనం తల వస్తూ ఉండడం మంచిది ఇక కట్నకాంకుల విషయం అంటారా అది మే ఇష్టం డేవిడ్ గారు మా రఘుకి మీ చెల్ల కరుణానిచ్చి పెళ్ళి ఆ కుర్ర కుంకల్ని మంటికిస్తావా నిన్నేం చేసిన పాపం లేదే నన్ను చూస్తేనే సింహాన్ని చూసిన లేడి పిల్లల్లా పరిగెత్తే ఆ కుర్ర కుంకలు నా ఇంటికొచ్చి నా ఎదుట నిలబడి నా చెల్లెలు అడుగుతారా ఇదంతా నువ్వు ఇచ్చి కాదు పాపిదానా పది మందిలో నా పొరు ప్రతిష్టావా నీకు నడక నేర్పేనే నువ్వు మోసుపడ్డావని ఆటాపాటా నేర్పించాను నిన్ను అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశానే దానికి ప్రతిఫలంగా నువ్వు చేసిన ఘనకరం ఆ అలగా జనం ముందు నన్ను తలెత్తుకోకుండా చేస్తావా అసలు వాడికి నీకున్న సంబంధం ఏమిటి ఆఫ్ట్రాల్ వాడి తాగతే ఏమిటే మన తాగతే ఏమిటి వాడెవడే మనం ఎవరు చెప్పవే ఇక మీద వాడిని ఎప్పుడైనా కలుస్తావా వాడితో మాట్లాడతావా చెప్పవే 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 చెప్పవు నేను ఎంత బెల్లం సమాధానం చెప్పు ఆగండి అమ్మాయి అదుపులో పెట్టుంటే ఈవేళ ఇంట్లో కన్యడు ఖర్చు అంటే కావు జమా ఖర్చుల గురించి మాట్లాడడానికి సమయం ఈ రోజు నుంచి కరుణ గడప దాటి కాలు బయట పెట్టిందో నీ కాళ్ళు నరికేస్తాను ఉండిపోయావు అసలు ఏమిటి తగిలేటప్పుడు అమ్మని తలుచుకుని ఏడుపు వచ్చేది కానీ నేను నా రక్కు తలుచుకున్నాను ఎంతో సంతోషంగా అనిపించింది ఆ దరిద్రుడిని మర్చిపోమని ఇన్ని డబ్బులు కొట్టింది నువ్వు ఇంకా ఇలాగే బాగుతూ ఉంటే మీ అన్నయ్య మిమ్మల్ని ఇద్దరిని చంపి సముద్రంలో పారేస్తారు చంపని వదిన కాల్చి మసి చేసి సముద్రంలో కలిపేని అప్పుడు ఆ హద్దు లేని సముద్రమే మాకిల్లు అవుతుంది మీకేమైనా పిచ్చి పట్టిందా అవున పిచ్చిదాన్ని ప్రేమ పిచ్చిదాన్ని మీరు పెద్దవాళ్ల చేతుల్లో పావులు మీ పెళ్లికి ముందు మీ మళ్ళీ ఎన్ని కాసులు బంగారం ఉందా అని మా నాన్న చూశాడు మాకెంత ఐశ్వర్యం ఉందా అని మీ నాన్న చూశాడు ఆస్తిపాస్తులు చూసుకుని పెళ్లి చేసుకున్నారు మనసులు తెలుసుకుని ప్రేమించుకున్నాం ఊరుకున్నవే వదిన మీ వాటా దెబ్బలు నువ్వు కొట్టు కొట్టినా కోసేసినా సరే రఘు రఘు అంటూనే నేను చేస్తాను అమ్మగారు ఇదిగారమ్మా కోడి చాలా తిరిగి తిరిగి అట్టుకొచ్చానమ్మా కోటయ్య ఈ కోడి కూర్చు కోసి చెల్లు పరగడుపుతో ఎండను పెట్టి తిరిగి వచ్చాను కదమ్మా తల ఇరుగురుగురుతోంది గుక్కడికి గెంజి తాగిన తర్వాత కోస్తానమ్మా కోటయ్య ఏంటమ్మ గారు అనువుంది పెడతాను ఈ కోడి కూర్చు కోసే చెల్లు అయ్యయ్యో పరగడుపుతో ఏడన ఉంది అంటే కడుపులో చెవులుద్దమ్మా இப்போயா புல மருந்து புலசு மருகு பஜார் கெல்லி ஓ அரைகிலோ பசு பட்டா బజార్ ఎడితే తనకు ఏదో తెచ్చి పెట్టమందమ్మా మా ఇంటిది అడిగి వద్దామని దానికి ఏమైనా కావాల్సి ఉంటే మన ఇంట్లో తీసుకుంటుంది నువ్వు అర్థం పసుపు తీసురా పులుసు మరిగిపోతుందని చెప్పానా